హాయ్ అండి అందరికీ. నిన్న డీమార్ట్కి వెళ్ళాము. అక్కడ నుంచి ఏమేమి తీసుకొచ్చామో చూడండి. ఫస్ట్ వెజ్ ఆటా నూడిల్స్ తీసుకొచ్చాము, హెల్దీ అని, మా బాబు చిన్నోడు కదా వాడి కోసం. తర్వాత కోకోనట్ బర్ఫీ, అది కూడా చాలా హెల్దీగా ఉంటుంది. తర్వాత ఇంట్లో సాల్ట్ లేదని చెప్పి సాల్ట్ తీసుకొచ్చాము. ఇంకా బన్సీ రవ్వ అండి, మీ సైడ్ ఏమంటారో మాకు తెలియదు, ఉప్మా రవ్వ, అది అది కూడా హెల్త్కి చాలా మంచిది. తర్వాత ఇన్స్టంట్ ఫలూదా మిక్స్ ఎలా ఉంటుందో ట్రై చేద్దామని తీసుకొచ్చాను. మళ్ళీ అమ్మాయిల సౌందర్యం కోసం ఫేర్ అండ్ లవ్లీ, ఇంకా చట్నీ కోసం పల్లీలు, ఇంకా సేమియా ఉప్మా కోసం సేమియా తీసుకొచ్చామండి, పాయసంకి కూడా చేసుకోవడానికి. దావత్ బిర్యానీ రైస్ తీసుకొచ్చాము. ఇవైతే చాలా బాగుంటుంది, రైస్ పొడి పొడిగా బాగుంటుంది. చింతపండు విడిగా తీసుకుంటే బాగోట్లేదని చెప్పి ఇలా ప్యాకింగ్లో తీసుకొచ్చాము. ఇదిగోండి పల్లీలు కూడా తీసుకొచ్చాము. ఇంకా ఈ స్లింగ్ బ్యాగ్ ఉంది కదా, ఇదైతే చాలా క్యూట్గా ఉంది, చూడగానే నాకు చాలా బాగా నచ్చింది. చూడండి ఎలా మురిసిపోతున్నానో వేసుకొని, చాలా బాగుంది కదా, క్యూట్గా ఉంది. వన్ సిక్స్టీ ఫైవ్ పడింది, చాలా బాగుందని తీసుకొచ్చాను. ఈ బ్యాగ్ కూడా చాలా బాగుంది, <laughs> ఏనుగుది, చిన్నపిల్లలు బాగుంటుందని చెప్పి దాన్ని కూడా తీసుకొచ్చాను. ఇంట్లో ఆయిల్ అయిపోయిందని చెప్పి దాన్ని కూడా తీసుకొచ్చాను. ఇది కూడా ఫ్రీడమ్ది అయితే బాగుంటుందండి, ఎక్కువగా మేము ఫ్రీడమ్ ఆయిల్ వాడుతూ ఉంటాము. ఇంకా దోమల కోసం ఆల్ అవుట్. ఇవండి మేము చేసిన షాపింగ్.